ఈరోజు నీ మాటలు ఎలా ఉన్నాయి? దేవుడు మాట్లాడుతున్నాడు ఈ రాత్రి. చాలామంది వారి మాటల్లే వారిని ఎక్కడ తీసుకెళ్తారని చెప్పండి? ఇబ్బందుల్లో తీసుకెళ్తాయి. మాట్లాడకూడని మాటలు, బూతు మాటలు, సరసోక్తులు, కామ వికారంతో కూడిన మాటలు ఇష్టానుసారంగా మాట్లాడడం ద్వారా ఎంతోమంది ఇబ్బందులు పాలైన వారు చాలామంది ఉన్నారు. నీ నాలుక నీ కంట్రోల్లో ఉందా? ఒక దైవజనుడు అన్నాడు, జాగ్రత్త గమనించండి, తన నాలుకను కంట్రోల్ చేసుకునేవాడు జీవితాన్ని చాలా చక్కగా హ్యాండిల్ చేయగలడు అన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. విచిత్రం ఏంటంటే ఇప్పుడు ప్రపంచం తగలబడిపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఈ నాలుకే సరిగా లేదు. మనుషులు మాట్లాడే మాటలు చూడండి, కొంతమంది రెచ్చగొడతారు, కొంతమంది భార్యలు ఉంటారు ఇంట్లో, భర్తను రెచ్చగొడతారు, రెచ్చగొడతారు ఆ మాటలతో, నువ్వు అలా నువ్వు ఇలా అని చెప్పి ఎప్పుడయో సంగతులన్నీ ఎత్తి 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 మాట్లాడి ఆఖరికి వాళ్ళు ఎప్పుడు కూల్ డౌన్ అవుతారో తెలుసా? ఈయన కోపం వచ్చి ఢబీమని కొట్టగానే ఇంకా చాలు నిద్ర వచ్చేస్తుందని పడుకుంటారు. అప్పటిదాకా ఇంక వాళ్ళని మౌనం చేయలేం మనం. ఆ నాలుక ఉంది కదా అని ఇష్టానుసారం మాట్లాడడం, అబద్ధాలు మాట్లాడడం, మోసయుక్తమైన మాటలు మాట్లాడడం, ఉదయం లేచిన రాత్రి పడుకునేదాకా ఆ మాటలతో ఎవరిని మోసం చేద్దామనే. యూజువల్గా పెద్దలు అంటూ ఉంటారు బయట మాటే మంత్రం అని, మాటల్లోనే నీ విజయం ఆధారపడి ఉందని. లేఖనాలు కూడా రాయబడింది, జీవ మరణములు నాలుక వశము. నువ్వు జీవాన్ని కోరుకోవాలన్నా మరణాన్ని కోరుకోవాలన్నా whatever you pronounce with your word, నీ మాటలతో నువ్వేం పలుకుతావు. కొంతమంది బోధకులు ఆ మాటను కొంచెం విభిన్నంగా వాడుతూ ఉంటారు, నువ్వు ఏది పలికితే అది జరిగిపోద్ది అన్నట్టుగా. కానీ అక్కడ కాంటెక్స్ట్ ఏంటంటే, నువ్వు జీవం కావాలనుకుంటే జీవం కలిగిన మాటలు మాట్లాడు. మరణాన్ని కోరుకోవాలంటే ఇష్టానుసారం మాట్లాడే వాళ్ళు మరణాన్ని కోరుకుంటున్నారు. యేసు ప్రభువారు శిలువలో వేలాడుతున్నప్పుడు ఆయన ప్రక్కన ఇద్దరు దొంగలు వేలాడదీయబడ్డారు. చరిత్రలో వారి పేర్లు ఉన్నాయి, బైబిల్లో లేవు. కానీ ఒక ఆయన పేరు గెట్సస్, మరొక ఆయన పేరు డిస్మస్. వాళ్ళిద్దరు కూడా యేసు ప్రభుకి అటు ఇటు వేలాడదీయబడ్డారు. అందులో ఒక ఆయన అన్నాడు, యేసు ప్రభువా, నువ్వు నిజంగా క్రీస్తు అయితే, నువ్వు నిజంగా మెస్సయ్యవైతే నిన్ను నువ్వు కాపాడుకోవచ్చు కదా. ఏంటి అసలు ఆ పరిస్థితి ఏంటి, ఆ దెబ్బలేంటి, ఆ గాయాలేంటి, ఆ ముళ్ళ కిరీటం ఏంటి, ఆ బళ్ళెపోటు ఏంటి, నువ్వు ఇంత దారుణంగా చనిపోతావు నేను అనుకోవట్లేదు. నువ్వు క్రీస్తు అయితే నువ్వు అద్భుతంగా ఉండాలి కదా, నిన్ను నువ్వు కాపాడుకుని మమ్మల్ని కూడా కాపాడు అని చాలా క్యాజువల్గా మాట్లాడేశాడు. అయితే మరొక దొంగ యేసు ప్రభువుని చూసి, అయ్యా నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోగలవా? Can you remember me Lord Jesus when you come with your kingdom? యేసు ప్రభువు అన్నారు, ఇప్పుడే నువ్వు నాతో ఎక్కడ ఉంటావు? పరదేశంలో ఉంటావు. ఇప్పుడు చెప్పండి, ఇద్దరు ఒకే ప్లేస్లో ఉన్నారు, ఒకే మౌంటైన్ మీద ఉన్నారు, వాళ్ళిద్దరు ప్రొఫెషన్ ఒకటే, వారిద్దరి పరిస్థితి ఒకటే, వారిద్దరి యాగని ఒకటే, వారిద్దరి పరిస్థితులు కూడా ఒకటే. కానీ ఒక వ్యక్తి ఎందుకు పరలోకానికి వెళ్ళాడు, ఒక వ్యక్తి ఎందుకు నరకానికి పోయాడంటే వారు మాట్లాడిన మాటలే. ఈ రాత్రి ఏం మాట్లాడుతున్నావు? నీకు నాలుక ఉందని ఇష్టానుసారం ఎగిరి పడుతుందా నాలుక? వాళ్ళ మీద వీళ్ళ మీద రూమర్లు క్రియేట్ చేస్తుందా నాలుక? లేనిపోయిన పుకార్లన్నీ క్రియేట్ చేసి జీవితాలు పాడు చేస్తున్నావా? బ్రతుకులు నాశనం చేస్తున్నావా? ఆ ఏముందిలేండి, ఏదో ఒక మాట కల్పించి అలా గాలిలో వదిలేసామంటే ఇంకా అలా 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 తిరిగి దేశం అంతా తిరిగి ఆ జీవితాలు పాడైపోతాయి అనుకున్నావు. చాలా జాగ్రత్త సుమా. అలాంటి పుకార్లను స్ప్రెడ్ చేసే నాలుక నీకుంటే ఒకరోజు నువ్వే అతి తీవ్రంగా నష్టపోతావు. దేవుడు అవతల వారిని ఎలాగైనా దీవిస్తాడు ఆయన. ఒకవేళ ఈరోజు వాళ్ళు నష్టపోవచ్చేమో కానీ నీ మాటల ద్వారా రేపొద్దున దేవుడు వారిని నిలబెడతాడు. కానీ ఈరోజు నువ్వు ఫలించినట్టు కనబడొచ్చు, ఆ అబద్ధపు మాటలు, మోసపు మాటలు, పుకార్లు సృష్టించిన నాలుక కలిగి ఉండి, కానీ ఒక రోజున ఏడుస్తావు, బాధపడతావు. ఆ నాలుకను దేవుడు కాలుస్తున్నప్పుడు. నీ మాటలు ఎలా ఉన్నాయి రాత్రి? సరైన మాటలు మాట్లాడుతున్నావా? హృదయపూర్వకంగా నీ మాటలు దేవుని స్తుతించినట్టుగా, ఆయన ఘనపరిచినట్టుగా నీ మాటలు ఉన్నాయి ఆలోచించాలి.